అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం 18వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఆదర్శ్ వితికకి తినిపిస్తూ ఉంటే అలా చూడకపోతే నువ్వు తినిపించొచ్చు కదా అని అర్జున్ అడుగుతాడు ఆర్వీని. అర్జున్ ఆమె సూటిగా చూస్తూ నీ చేయి ఉందిగా నువ్వే తిను అని కోపంగా చెప్తుంది. దెయ్యం నైట్ కొంటరిగా దొరకపో, అప్పుడు చెప్తా నీ పని అని చెవిలో చెప్పి కన్ను కొడతాడు. ఏంటి వదలను అంటున్నాడు అంటే ఏంటి అర్థం, ఏం చేస్తాడు అంటే అని ఆలోచిస్తూ నైట్ నాతో కలిసి అని ఆలోచిస్తున్న ఆర్వి భుజాన్ని అతని భుజంతో ఢీకొట్టి అంతగా ఆలోచించకు, నువ్వు అనుకున్నదే నేను చెప్పింది కూడా అంటాడు మెల్లిగా ఆమె చెవిలో. అయ్యో ఇలా ఇరుక్కున్నానేంటి అని మనసులో అనుకుంటూ కంగారు పడిపోతుంది ఆర్వి. ఏమీ తినలేక ప్లేట్లో చెయ్యి వేసి అటు ఇటు గెలుకుతూ ఉంటే ఏమీ తినకుండా ప్లేట్ మొత్తం కెలుకుతావేంటి అని అర్జున్ ఆమె నోటి దగ్గర ఒక ముద్ద తెచ్చి తిను అని అంటే వద్దు నేను తింటాను అని తన ప్లేట్లోకి తినబోతుంటే పట్టు అని కోపంగా వచ్చిన అర్జున్ వాయిస్కి తప్ప నోరు తెరిచి తింటుంది ఇక ఆర్వి. వదిన అని స్పీడ్గా వచ్చిన లాస్య వాయిస్కి తల తిప్పి వద్దు అన్నట్టు సైగ చేస్తుంది. అంత ప్రేమగా తినిపిస్తూ ఉంటే తినకపోతే ఎలాగో తిను వదిన అని అంటూ ఉంటుంది లాస్య. ఇక తప్పక తింటుంది. అతని చేతిలో తినడం ఇది మొదటిసారేమీ కాదు, కానీ ఇలా ఇప్పుడు చాలా బాగుంది ఆమెకు. ఎందుకో అదంతా కొత్తగా ఉంది ఆర్వికి. అతని కళ్ళలోకి చూసే ధైర్యం లేకపోతుంది. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300676472. ఆమెకు అతని తింటూ ఆమెకు తినిపిస్తాడు. ఎదురుగా ఉన్న ఆదర్శ్ అంతగా పట్టించుకోకపోయినా వితిక మాత్రం అలాగే చూస్తూ ఉంటుంది. అర్జున్ ఆర్వీని అంతలా కేర్ చేయడం బాగుంది. ఇది వరకు తనని కూడా అలాగే కేర్ చేసేవాడు. అది గుర్తొచ్చి ఏంటిది, నేను అర్జున్ని మిస్ చేసుకొని తప్పు చేశానా అని అనుకుంటుంది మనసులో. అబ్బా ఇంకా చాలు, నాకు దీనికన్నా ముందు స్వీట్నే బాగా నచ్చింది, అది తీసుకొని వస్తానని అది తెచ్చుకోవడానికి వెళ్తుంది. ఇది ఒక మెంటల్ది, ఎప్పుడు ఏది కావాలో ఏది నచ్చుతుందో దానికే తెలియదని ఆమె వెనకే వెళ్తాడు. ఈ తింగతి నీకెలా నచ్చింది అర్జున్ అని అతని వైపు చూస్తూ మళ్ళీ తనేమందో తెలిసి నాలుక ఖర్చుకుంటుంది ఆర్వి. అందుకే ఈ పుత్తడి బొమ్మనిచ్చాడు ఆ దేవుడు నాకు అని తీయగా చెప్తాడు అర్జున్. ఒక లుక్ ఇస్తుంది సైడ్కి సీరియస్గా. సరే సర్లే ఈ స్వీట్ తిను బాగుందని తినిపించి ఆమె కొరకగా మిగిలింది అతను తింటాడు. అర్జున్ ఏం చేస్తున్నావు నువ్వు అని స్వీట్ బయటకి వచ్చిందా అని ఈసారి నోట్లో పెడతాను అని అంటూ బయటకి తీయబోతున్న ఆమె లెఫ్ట్ హ్యాండ్ని పట్టుకొని చెప్తాడు అర్జున్. కోపంగా చూస్తూనే తింటుంది. కోపంలో ఎంత బాగున్నావో తెలుసా నువ్వు, ఆ లిప్స్ని కొరికేయాలని ఉందే నాకు అని అంటాడు అర్జున్. ఆమె ముఖం దగ్గరికి జరిగితే దూరం జరుగుతుంది, ఎవరైనా చూస్తారు అని ఆమె అతన్ని నెట్టేస్తుంది. ఏం కాదులే, ఎవరు చూసినా కొత్తగా పెళ్ళైందని వదిలేస్తారులే అని తినిపిస్తూ ఉంటాడు. స్వీట్ కోసం వెళ్ళిన వితికని ఆపి మిగిలిన ఫుడ్ తిన్నావా, ఇప్పటికే ఎక్కువ స్వీట్ తిన్నావు, ఇక చాలు ఫుడ్ తిను అని ఆమె ప్లేట్ తీసుకొని వస్తాడు. రైస్ కోసం ఆమె అక్కడ ఉన్న నవ్య వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే అవి వినిపిస్తే వితిక అక్కడే నిలబడుతుంది. అర్జున్ని చూసావా, అక్కడ వాళ్ళ ఆవిడని ఎలా చూసుకుంటున్నాడో, ఎంత ప్రేమగా తినిపిస్తున్నాడో, ఆర్వి ఎంతైనా లక్కీనే అని ఆమె ఫ్రెండ్ చెప్తుంది. నవ్య, నీ బ్యాడ్ లక్, నువ్వే మంచి హీరోని మిస్ అయ్యావు, ప్రేమించాలని చెప్పిండాల్సింది అని అంటుంది. అయినా భలే ఉంటాడే అర్జున్ హీరోలాగా, matured, sound party, intelligence, own business అని చెప్తూ వెళ్తుంది. కానీ ఏం చేస్తాం, నీ అదృష్టాన్ని ఆర్వి కొట్టేసింది. అది అడగలేదు కానీ అడిగితే ఒళ్ళో కూర్చోబెట్టుకొని తినిపించేలా ఉన్నాడని చెప్తుంది. ఎంతైనా ఆర్వి బాగా తెలివిగలది, అర్జున్ని బుట్టలో వేసుకొని ఉంటుంది. అందుకే అర్జున్ దాని వెనకే తిరుగుతున్నాడు. వాళ్ళ పేరెంట్స్ లేరు అని సింపతిని క్రియేట్ చేసి ఇలా తాళి కట్టించుకొని ఉంటుంది అని ఆ నవ్య అంటుంది. నిజమేనే, ఆ వగలాడి అంటే మాయలో వేసుకుంటుంది, ఆదర్శ్తో అర్జున్తో చాలా క్లోజ్గా ఉంటుంది అని ఆర్వి గురించి వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. అది విన్న వితిక అర్జున్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఆదర్శ్ వచ్చి ఇదిగో నీ ప్లేట్, ఎక్కడికి వెళ్ళావే, కనిపించలేదు అని ఆమె ముందు ప్లేట్ పెడతాడు. అదే టైంలో ఎదురుగా ఉన్న ఆర్వీకి పొరపోతే తల మీద తట్టి ఇదిగో ఈ వాటర్ తాగని మంట అని అంటున్న ఆమెకు వాటర్ తాగిస్తాడు అతను. అది చూసి వాళ్ళు చెప్పినవన్నీ గుర్తొస్తే ఆర్వీ అలాంటిది కాదని తనకి తనే చెప్పుకుంటుంది. అర్జున్ నాకు నీకు బాగానే ఉంది, నువ్వు తిను అని అంటే నువ్వు తినొచ్చు కదా అర్జున్, అది తింటుంది కదా అని చెప్తుంది వితిక. ఆమె మాట్లాడటం వల్ల ఆర్వీ షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటే అర్జున్ ఆర్వీని చూస్తూ ఉంటాడు. నీకేమైంది వితిక, నేను తినిపించలేదా నీకు, వాళ్ళు తింటే ఏంటి, నువ్వు పెట్టు అర్జున్ అని చెప్తాడు ఆదర్శ్. వితిక అలా చెప్పడం స్ట్రేంజ్గా అనిపిస్తే ఏమైంది దీనికి ఇంత కోపంగా ఉంది అని అనుకుని ఇంకా తను తినాలని లేక వద్దు అని ఆపేస్తుంది ఆర్వి. ఆమె ఏమనుకుంటుందో అర్థం చేసుకోలేనంత పిల్లవాడేమీ కాదు అర్జున్. లాస్య వెళ్ళి అందరికీ కూడా ఐస్ క్రీమ్ తెచ్చి ఇస్తే ఇంకొకటి ఇవ్వు లాస్య అని ఆర్వీకి చాలా ఇష్టమని అర్జున్ అడుగుతాడు. అరే నీకు ఇచ్చాను కదా, అదే తినిపించి వదినకు కూడా అది తినిపించు అని అంటూ అల్లరిగా చెప్పేస్తుంది లాస్య. అది విన్నా అతని పెదవులు మెల్లిగా విచ్చుకుంటాయి. వితిక మాత్రం ఒకటి ఎలా తింటారు, ఇంకొకటి ఇవ్వు అని లాస్య చేతిలో ఉన్నది కూడా ఆ బౌల్ లాక్కొని ఆర్వీకి ఇస్తుంది. సడన్గా ఆమె అలా చేయడం లాస్యకి నచ్చదు. అది ఎవరు అంతగా గమనించరు. లాస్య ఎంతో ఆత్రంగా ఇద్దరితో ఒకే ఐస్ క్రీమ్ తినిపించాలని అనుకుంటే వితిక ఆ ప్లాన్ని ప్లాట్ చేసింది. ఆయన ఈ ఆఫ్ మైండ్ మా అన్నయ్యకి ఎలా దొరికింది, పైగా ముందు ఈమెను లవ్ చేశాడు, ఆర్వీ వదిన ఎంత బాగుంది, తనని లవ్ చేసి ఉంటే భలే ఉండేదిగా అని మనసులో అనుకుంటుంది. సారీ, తను ఏదో ఆలోచనలో ఉండి అలా లాక్కొని ఉంటుంది లాస్య, సారీ అని ఆదర్శ్ చిన్నగా చెప్తే అయ్యో it's okay అన్నయ్య అంటుంది. ఎలాగైనా ఇద్దరితో ఒక ఐస్ క్రీమ్ తినిపించాలని అనుకుని కావాలని ఆదర్శ్తో మాట్లాడుతూ స్లిప్ అయినట్టుగా ఆర్వీ మీద పడుతుంది. ఆ ఐస్ క్రీమ్ అంతా ఆర్వీ చేయి జారి కింద పడిపోతుంది. ఆమె పొడిలో పడిన ఐస్ క్రీమ్ని చూసిన అర్జున్ అరే అని తుడవాలని చెయ్యి వేస్తే టక్కున లేస్తుంది ఆర్వి. అరే కూర్చో, చూడు నీ శారీ మీద ఎలా పడిందో ఐస్ క్రీమ్. లాస్య నీకు చూసుకునే పని లేదా అని మెల్లిగా కసిరి రా నీకు క్లీన్ చేయాలి అని అంటూ ఆమెను తీసుకొని వెళ్తాడు అర్జున్. పర్లేదులే నేను వెళ్తున్నా అన్న వినకుండా సారీ అన్నయ్య వదిన అని చెప్పిన లాస్య మాటకి వెళ్తున్న ఆర్వి వెనక్కి తిరిగి వాళ్ళకి ఏం కాలేదు, మీ అన్నా చెల్లెలు అంతదానికి అంత చెయ్యొద్దు అని యాక్షన్ చేసి చెప్పి అక్కడి నుంచి అర్జున్ వెనకే వెళ్తుంది. అది చూసి ఆదర్శ్ నవ్వేస్తాడు. భలే ఉంది కదా మీ వదిన, she beautiful అని అంటాడు ఆదర్శ్. అమ్మో ఇదేంటి ఇది అందరినీ బుట్టలో వేసుకుంటుంది, ఇందాక వాళ్ళు చెప్పినట్టే అని మనసులో అనుకుంటుంది వితిక. పొగడ్డవైతే మనం ఐస్ క్రీమ్ తిందామా అని ఆదర్శ చెప్తుంది. నీకేమైంది అని తింటూ ఉంటారు. ఆర్వీని పక్కకు తీసుకుని వెళ్ళి టిష్యూ తీసుకొని శారీకి అంటే ఐస్ క్రీమ్ని క్లీన్ చేస్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళు అర్జున్, నేను చేసుకుంటాను కదా అని చెప్తుంది. అర్జున్ వెళ్తాడు. అది క్లీన్ చేసి వెనకే వచ్చిన ఆర్వి ఒక ప్లేట్లో ఫుడ్ తీసుకొని వచ్చి లాస్య కూర్చో, ఇందాక నుంచి తిరుగుతూనే ఉన్నావు, లేట్ అయింది తిను అనగానే వదిన భలే తెచ్చావు వదిన, ఇందాక నుంచి చాలా ఆకలి అని ప్లేట్ తీసుకొని తింటుంది లాస్య. మరి ఇంకేం తిను అంటే మీ ఇద్దరు ఐస్ క్రీమ్ షేర్ చేసుకుంటేనే నేను తింటాను అని చెప్తుంది. సరే అని తీసుకుంటారు. అన్నయ్య నువ్వు వదినకు తినిపించు, వదిన నీకు తినిపిస్తుంది అంటుంది లాస్య. లాస్య ఏంటిది వద్దు నాకు అని ఆర్వి గోల చేస్తే ఇప్పుడే ఐస్ క్రీమ్ కావాలన్నావు కదా, ఎందుకు మళ్ళీ ఇంతలోనే వద్దు అని అంటున్నావు, తినాల్సిందే. అర్జున్ ఒక స్పూన్ తీసి ఆర్వి నోట్లో పెట్టు అని అంటూ అతను పెట్టేస్తాడు. అదే స్పూన్ తీసుకొని తప్పక ఆర్వి కూడా అర్జున్కి తినిపిస్తుంది. ఆమె పెదవుల్ని తాకిన అదే స్పూన్తో అతనికి కూడా చాలా నచ్చింది. అదే ఫీల్ అవుతున్నట్టుగానే అతని కళ్ళు సూటిగా ఆర్వీనే చూస్తూ ఉంటే ఆమె తన కళ్ళని వాల్చేస్తుంది సిగ్గుతో. అరే అర్జున్, మొదటిసారి దీన్ని ఇంత సైలెంట్గా చూస్తున్నానని ఆదర్శ్ అంటాడు. భలే ఉంది అమ్మాయిలాగా పద్ధతిగా అంటే ఇప్పటిదాకా లేనారా అని ఆదర్శ్ని కొడుతుంది ఆర్వి. అదంతా చూస్తున్న వితికకి విసుగ్గా అనిపించినా ఇక తప్పక తన ఐస్ క్రీమ్ తనే తింటుంది. మాలవిక మహేంద్ర గారు రావడం చూసి ఆంటీ వాళ్ళు వస్తున్నారు, ఇకనైనా ఆపండి అని వితిక చెప్తుంది. ఏమైంది, వాళ్ళు ఏమీ అనర్లే అంటాడు అర్జున్. నా కోడల్ని బాగా చూసుకుంటే మేమేమంటామని మాలవిక గారు వచ్చి ఆర్వి పక్కనే కూర్చుంటారు. అందరూ డిన్నర్ చేశారా అని అడుగుతాడు ఆవిడ. ఆర్వి లేచి చైర్స్ ఇస్తూ వాళ్ళని కూర్చోమని చెప్తుంటే ఆర్వి ఫార్మాలిటీస్ ఏమొద్దు, ఇది నీ ఇల్లు, నీకేం రూల్స్ ఉండవు, లాస్య ఎలా ఉందో అలా అన్నీ ఆర్డర్ వేయి, నీ ముందుకు వస్తాయని మహేంద్ర గారు చెప్తారు. సరే మీకు ఫుడ్ తెస్తానంటుంది. ఇప్పుడే కదా మీ మామయ్య చెప్పింది నీకు అర్థం కాలేదా అని మాలవిక గారు అంటే ఏం కావాలన్నా ఆర్డర్ వేస్తాను ఓకే, కానీ మీకు సంబంధించినవి చేయడం నాకు చాలా ఇష్టం, అవన్నీ నన్నే చేయనివ్వండి ప్లీజ్ అని వెళ్తుంది ఆర్వి. సరే నీ ఇష్టం, వెళ్ళి తీసుకొనిరా అని అనగానే వెళ్తుంది పరుగున. ఆర్వి నాకు భలే నచ్చింది అర్జున్ అని మహేంద్ర గారు చెప్తారు. అర్జున్ ముఖంలో ఒకంత గర్వం కనిపిస్తుంది.
మాలవిక గారికి కూడా. అందరూ అక్కడే కూర్చొని ఉంటే ఆర్వి తెచ్చిన ఫుడ్ వాళ్ళు తింటూ ఉంటారు. వాళ్ళ డిన్నర్ అయ్యాక అందరూ లోపలికి వెళ్తారు. ఆర్వి తల నిమురుతూ నీకు ఇవన్నీ నచ్చాయా అని అడిగితే ఆ నచ్చాయని తల ఊపుతుంది. అందరూ కలిసి కాసేపు మాట్లాడుకుని వితిక ఆదర్శ్ వెళ్తాను అని బయలుదేరతారు. ఒక్క నిమిషం అని వితిక ఇలా రా అని లోపలికి పిలిచి బొట్టు పెట్టి పంపిస్తారు. వితిక బయటకు వెళ్ళగానే మీకు తనంటే చాలా ఇష్టం కదా, ఎంతైనా మీ అబ్బాయి నిజమైన ప్రేమ అని ఆర్వి అడిగితే అవును, అర్జున్ తనని నాకు చూపించినప్పుడు తను నాకు నచ్చింది, కానీ ఆ తర్వాత అంతకుముందు చాలాసార్లు నీ గురించి ఆదర్శ్ గురించి చెప్తుంటే మీ ముగ్గురులో నువ్వే నాకు బాగా నచ్చావు, ఆదర్శ్ని కూడా చాలాసార్లు చూశాను కానీ ఎప్పుడూ నిన్ను చూడలేదు, చూడాలని బలంగా ఉన్న కోరిక ఉన్నా కూడా ఆపేసుకున్నాను నేను. నిన్ను కలిస్తే ఎక్కడ నాకు వితిక కన్నా నువ్వే ఎక్కువ నచ్చేస్తావో ఏమోనని అర్జున్ మనసు బాధపడతానేమోనని అలా నిన్ను కలవలేదు నేను. వితికని చూశాక అర్జున్ ప్రేమించాను అన్నాక తను నచ్చింది, కానీ నిన్ను చూడకముందే నీ గురించి వినగానే నువ్వు నాకు నచ్చేశావు అని నా బంగారం నువ్వు అని అంటూ ఆర్వి తల మీద ముద్దు ఇచ్చి బాగా అలసిపోయావు, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోపో అని అంటారు మాలవిక గారు. అలాగే అత్తయ్య అని అంటూ ఆవిడని హత్తుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఆగు ఆగు అని అంటూ బయటికి వెళ్ళి వచ్చి దిష్టి తీసి ఇప్పుడు వెళ్ళు అని అంటారు. ఆదర్శ్ ఏంటే ఇంకా ఇక్కడే ఉన్నావు అని అడిగితే అది వితిక పైకి వెళ్ళింది లాస్య కోసం, అందుకే వెయిటింగ్ అంటాడు. అవునా, లాస్య కిందకి వెళ్ళింది కదా, అది కూడా వితిక చూసిందే అని మనసులో అనుకుని పైకి వెళ్తుంది. నేను పంపిస్తానని చెప్పి ఆమె పైకి వెళ్ళి వితిక అనేలోపు అర్జున్ రూమ్ డోర్ తీసి ఉంటే ఎదురుగా ఉన్న చూసి స్టన్ అవుతుంది. అర్జున్ని హత్తుకొని జాగ్రత్త అర్జున్ అంటున్న వితికను చూసి ఆమె కలల్లో నీళ్లు ఆగవు. ఆ టెన్షన్లో అర్జున్ చేతులు వితికని చుట్టుకునే లేదు అనే విషయం పట్టించుకోదు ఆర్వి. వెక్కుతూ బయటకు ఉన్న ఆర్విని చూసిన అర్జున్ వితికని నెట్టి ఆర్వి లోపలికని పరుగున డోర్ దాకా వెళ్తాడు. ఆమె వెళ్ళిపోతుంటే స్పీడ్గా వెళ్ళి ఆమె చేయి పట్టుకుని ఆర్వి ఏం లేదు నువ్వు అనుకున్నది అని రీజన్ చెప్తూ ఉంటే ఆమె అతని చేయిని సున్నితంగా నెట్టి అర్జున్ ఎందుకు నాకు సంజాయిషిస్తున్నావు, నేనేం అడగలేదు కదా, it's okay అని వెళ్తుంటే ఆమెను ఎత్తుకొని తన రూమ్లోకి తీసుకొని వస్తాడు. అది చూసిన వితిక షాక్ అవుతుంది. ఆమెని రూమ్లో దింపి చెప్పేది వినకుండా పారిపోతావేంటి అని ఆమెను గట్టిగా పట్టుకొని వితిక ప్లీజ్ కాసేపు బయట వెయిట్ చేయి అంటాడు. పిచ్చారా నీకు, తను ఎందుకు బయట వెయిట్ చేస్తుంది, నేను వెళ్తాను, మీరిద్దరూ మాట్లాడుకోండి అని ఆర్వి వెళ్ళబోతూ ఉంటే ఆమెను మూసి ఒక చేత్తో ఆమెను గట్టిగా పట్టుకొని ప్లీజ్ అన్నట్లు వితిక వైపు చూసి డోర్ వేసి అర్జున్ వెళ్ళు అని చెప్తాడు. వితిక షాక్ అయి డోర్ కాస్త దగ్గరికి లాగి బయట నిలబడి ఉంటుంది. ఆమె నోరు వదిలి ఎక్స్ట్రా చేస్తున్నావేంటి, ముందు ఏం జరిగిందని అడగాలి కదా అని ఆమె నడుమును పట్టుకుని దగ్గరకు లాక్కొని వితిక పైకి వచ్చి అర్జున్ జాగ్రత్త అని చెప్పి నన్ను హక్ చేసుకుంది అంతే, ఏం జరగలేదు, ఏదో ఊహించుకొని ఇలా ప్రతిసారి కన్నీరు బయటకు తెస్తే కొట్టేస్తాను నిన్ను అని సీరియస్గా చెప్తాడు. అయినా ఈ హక్కి ఆ హక్కి తేడా నీకు కనిపించలేదా ట్యూబ్లైట్ అని ఆమె తల మీద వేలుతో పొడిచి ఆమె బుగ్గ మీద ముద్దిస్తాడు. అరే వితిక ఫీల్ అవుతుందని పంపేశావు, అయినా అలా ఎలా ఎత్తుకున్నావు తన ముందు నన్ను అని అంటుంటే ఇంకాస్త దగ్గరికి లాగి ఆమె మాటలు ఆపకపోతుంటే వెంటనే ఆమె పెదవుల్ని అందుకుంటాడు అర్జున్. ఆర్వి కళ్ళు గుడ్లగూబంతవుతాయి. బయట ఉండి అదంతా విన్న వితిక వాళ్ళ మాటలు ఆగితే డోర్ మెల్లిగా ఓపెన్ చేసి చూస్తే ఇద్దరు ఒక్కటిగా కనిపించేసరికి షాక్ అవుతుంది. వితిక అన్న ఆదర్శ్ పిలుపుకి తేరుకున్న ఆమె అది చూడలేక కిందకి వెళ్ళిపోతుంది. కిందకి నడుస్తున్న ఆమెకి అదే కనిపిస్తుంది. ఏమైంది అలా ఉన్నావు, ఓకేనా వెళ్దామా అని ఆర్వి అంటుంటే అర్జున్ బాయ్ అని అరుస్తాడు ఆదర్శ్. ఆ వస్తున్నాం అని అర్జున్ వాయిస్కి ఇద్దరు అక్కడే నిలబడి చూస్తూ ఉంటారు. ఆర్వీని చూస్తూ ఉంటుంది వితిక. ఆమె పెదవులు కాస్త ఎర్రగా మారితే విషయం అంతా కూడా వితికకి అర్థమవుతుంది. కథ ఇంకా ఉంది. మరి వితిక మనసులో ఏముంది? తనే కదా అర్జున్ కాదని ఆదర్శ్ని ప్రేమించింది. మళ్ళీ ఇప్పుడు ఆర్వి అర్జున్తో కలిసి ఉంటే ఎందుకు చూసి ఓర్చుకోలేకపోతుంది? ఈ వితిక మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి గొడవలు తీసుకొని రాదు కదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.